ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే సార్ ప్రొవైడ్ చేస్తారు. ఇవాళ ఇన్సూరెన్స్ సంస్థ పుట్టినరోజు సందర్భంగా ఈ జీవన్ షగున్ అనేటువంటి ఒక కొత్త పాలసీ ఇవాళ లాంచ్ కాబడుతున్నది యావత్ భారతదేశంలోనే. ఈ పాలసీ తాలూకా ప్రత్యేకత ఏంటంటే, ఈ పాలసీ ఎప్పుడు కావాల్సి అప్పుడు తీసుకుని లేదు, 90 రోజులు మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. అంటే క్లోజ్ ఎండెడ్ స్కీమ్ అంటారు ఇలాంటి వాటిని. ఇందులో ప్రధానంగా ఏంటంటే, పవర్ పాయింట్ పెట్టమను ఫ్రెండ్స్, ఇందులో మీకు పీపీటీ కూడా చూపించడం జరుగుతుంది, పవర్ పాయింట్ కూడాను, just for the benefit of our press. 8 సంవత్సరాల వయసు దగ్గర నుంచి 45 సంవత్సరాల వయసులోపు ఉండే వాళ్ళు ఎవరైనా సరే ఈ పాలసీ తీసుకోవచ్చు. ఇదేంటంటే ప్రత్యేకించి ఫ్రెండ్స్, మనకి ఎంతైతే మనం డబ్బు కడుతున్నామో 30,000 రూపాయల నుంచి ఎంతైనా కట్టుకోవచ్చు. Double the amount maturity sum assured అంటాం. ఈ ప్రత్యేకత ఏంటంటే ఈ పాలసీలోని ఎంత డబ్బు కట్టినా దానికి 10 రెట్లు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. సుమారు ఉదాహరణకు 1,00,000 రూపాయలు ప్రీమియం కట్టారనుకోండి, 10 లక్షల రూపాయలకి ఇన్సూరెన్స్ కవర్ ఉంటుంది. ఒకసారి కట్టి మానేస్తారు. ఈ 10 లక్షల రూపాయల పాలసీకి సుమారు 2 లక్షల రూపాయలు మెచ్యూరిటీ సమ్ అష్యూర్డ్ ఉంటుంది. అంటే 2 టైమ్స్. అది ఏజ్ ప్రకారం ఉంటుంది. మీకు రఫ్గా చెప్తాను, పీపీటీలో కూడా చూపించడం జరుగుతుంది. పాలసీ చేసిన దగ్గర నుంచి 10వ సంవత్సరంలోని, 11వ సంవత్సరంలోని, 12వ సంవత్సరంతో పూర్తవుతుంది. అంటే ఈ పాలసీ తాలూకా కాలపరిమితి 12 సంవత్సరాలు మాత్రమే. ఒక 1,00,000 రూపాయలు కడితే నేను చెప్పాను కదా, 2 లక్షల రూపాయలు పాలసీ వస్తుంది. 10వ సంవత్సరం రాగానే 15% అంటే 30,000 రూపాయలు ఇస్తారు. 11వ సంవత్సరంలో 20% అంటే 40,000 రూపాయలు ఇస్తారు. 15 + 20 30% ఇచ్చాం కాబట్టి మిగిలిన 65%, 2 లక్షల 65% అంటే 1,35,000 ఉంటుంది. అది ప్లస్ ఆ రోజుకి లాయల్టీ ఎడిషన్ ఎంత అయితే అంత కలిపి పే చేస్తారు. ఒక అద్భుతమైన రూపకల్పన చేసింది L.I.C ఈ జీవన్ షగున్ అనే పాలసీ తోటి ఫ్రెండ్స్. ఇది కొంచెం ఇవాళ దీన్ని మీడియా ద్వారా మేము ప్రజలందరికీ కూడా ఈ పాలసీ విశేషాలని మీరు అందజేస్తారని చెప్పేసి మా అందరి తరఫున విజ్ఞప్తి. ఒక్కసారి మీరు ఒకసారి చూస్తే ఫ్రెండ్స్, అలాగే సార్ చెప్పారు కదా, ఇవాళ ఈ వారం రోజులు కూడా ప్రత్యేకమైనటువంటి కౌంటర్ ఓపెన్ చేసి ఏ రకమైన సర్వీసులు ఎవరిని కూడా నిరుత్సాహ మ్యాక్సిమం చేసి పంపిస్తారు. ఇలా మొత్తం అన్ని బ్రాంచ్లలో ఉంటుంది. ఇదే స్ఫూర్తితో ఏడాది పొడవునా ఈ సంస్థ పనిచేస్తుంది.